నాటి నుంచి నేటి వరకు భక్తులందరూ మొత్తుకుంటున్నదే రాబాబు ఏ సై దగ్గరకురా ఇప్పుడు అడ్డ ప్రశ్నలకు ఒక సమాధానం వచ్చిందిగా మరి ఏ ఇప్పుడు నమ్ముకున్నాడు పర్లేక నమ్ముకోకుండా సచ్చినోడి సంగతి ఏంటంటే ఆడ ఇక్కడ మిస్ అయినోడు ఆడ చెప్తారు బాబు తెలియకుండా పోతే తెలిసి తిరస్కరించి పోతే ఇక డైరెక్ట్గా అబ్బాయి పాతాళానికే పెళ్ళికొడుకు పెళ్ళికొడుకు అయినా పెళ్లి కూతురైనా తెలిసి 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 ఏ తిరస్కరించి కొంతమంది మనుషుల కోసం కొంతమంది డబ్బు కోసం కొంతమంది వ్యక్తుల కోసం కొంతమంది అబ్బాయిల అమ్మాయిల కోసం కొంతమంది అమ్మాయిల అబ్బాయిల కోసం ఏ విసర్జించిన దౌర్భాగ్యులు దౌర్భాగ్యురాళ్ళు ఉన్నారు పోతారు ఎస్కే ఎన్పి అయిపోయిన నరకానికి దేవునికి స్తోత్రం వివరించను నేను దేవునికి మహిమగలుగును గాక అడిగిపోతారు పోతారు పోతాళ్ళనికి డౌటే లేదు అందులో ఏ సయ్యలో మనం ఉన్నంత వరకు రక్షణ గ్యారంటీ యేసును విసర్జించిన వాళ్ళకి నరకం గ్యారంటీ తిరగలేదు ఇందులో ఇందులో తెలిసి తెలిసి తిరస్కరించిన వాళ్ళకి మాములుగా మోగదు పాతాళంలో అగ్నిలో నరకంలో మరి నన్ను అమ్మాయి ఇష్టపడింది సార్ అమ్మాయి యేసు ప్రభుని నమ్ముకుంటే నన్ను వదిలేస్తానంది అందుకని నేను యేసుప్రభుని వదిలేశాను ఆ అమ్మాయిని పట్టుకున్నానంటే తీసుకెళ్ళింది పోరా అమ్మాయి పరలోకం తీసుకెళ్ళిద్ది ఆమెగా మార్గం సత్యం జీవం పో దరిద్రుడా పో ఆ ఎమ్మి పాతాళానికి పోయి నరకానికి పోయి నువ్వు కూడా పోరా దరిద్రుడ పో మరే ఆ అబ్బాయి అన్యుడు ఆ అబ్బాయి యేసుప్రభుని నమ్ముకుంటే నేను లవ్ చేయను అన్నాడు అందుకని అన్య ఆ అబ్బాయి కోసం నేను ఏసుప్రభుని వదిలేశానంటే మంచిదం వాడు తీసుకెళ్తాడు వాడేక మార్గం వాడేక మార్గం సైతానమోహం దానా వాడేగలే మార్గం దానా ఓ తీసుకెళ్తాడు పో పాతాళాన్ని తీసుకెళ్తాడు పో పోదు కానీ ఏసుప్రభుని వదిలేటువంటి అంత అల్లాట పాటలాగుందా వదిలే ఏం నేనేం బలవంత పెడతాను నేను వదిలు అయితే మొత్తం ఎంతకాలం ఈ లోకభోగం ఎంతకాలం అండి లోకము మోసము రంగుల వలయము నాశన కూపము నిరతము శోకము లోకము మోసము రంగుల మరే నేసుప్రభుని నమ్ముకుంటే మా వాళ్ళు కులంలోంచి వెళ్ళేస్తా ఉన్నారు అన్నయ్య కులంలోంచి వెళ్ళేస్తా ఉన్నారు ఎంత జెడ్డ కులం కావాలి కదన్నయ్య అందుకని అప్పటి నుంచి వదిలేశాను నేసుప్రబుని వదిలేశాను నువ్వేమనుకోవట్లే ఏమనుకోగల నేనేమనుకుంటాను సైతం ముఖండా నేనేమనుకుంటాను రద్దయ్యం ముఖం వాడా అని మనసులో అనుకుంటాను నేనేమనుకోను నేనేం నేనేమనుకుంటాను రేపు నువ్వు మొత్తుకుంటావు నువ్వు రోజు అనుకుంటావు ప్రభువా ఇలా అనుకోలేదు ఒక ఛాన్స్ అంటే నీకు తెలిసి యేసు ప్రభు కరుణామయుడు కరుణామాయుడు అసలు నువ్వు ఏడితే ఎమ్మట కరిగిపోయి ఏదో అయిపోతాడు అనుకుంటావు అస్సలు పట్టించుకోడు కళ్ళారా చూస్తావు కూడా అప్పచేవుతాడు నరకానికి ఇచ్చిన ఛాన్స్ మర్యాదగా వినియోగించుకోకపోతే ఆయన అంటాడు నీ కులం కులం అన్న కులం బట్టి నన్ను వదిలేసే కదా పో వాళ్ళు తీసుకెళ్తారు కులమే కదా మార్గం సత్యం జీవం పో అంటే మా వాళ్ళు మా కబరస్థానంలోకి రాని మాకు సస్తే మంచం ఏమన్నారు మాకేమో ఇదే ఉంది మాకు మరి కావాలి కదా సచ్చిపోతే మంచం కావాలి కదా మంచం ముఖ్యం ఇప్పుడు ఆ సద్ది మంచం ముఖ్యం నాకు నేను చూస్తా ఫ్రెష్గా పెట్టుందమ్మా కాదుది అన్నయ్య అది ఎందుకంటే మంచం మా అది ఎప్పటి నుంచో మంచం ఆ మంచం బొందల బొందలగడ్డలో వస్తా చూడరు ఇవ్వనన్నారు అందుకని వదిలేసాలి వేసిపోయూ వదిలేసాలే నువ్వు కూడా మా వాళ్ళకి చెప్పవాకులే నేను నమ్ముకున్నాను చెప్పవాకు మా వాళ్ళు వదిలేస్తారు మళ్ళీ రారు పోమ్మా సైతం పో కావాలనుకుని పోయావు నీ మతము నిన్ను రక్షింపజాలదు నీ కులము నిన్ను రక్షింపజాలదు నీ భర్త నిన్ను రక్షింపజాలడు నీ భార్య నిన్ను రక్షింపజాలదు నీ పిల్లలు నిన్ను రక్షింపజాలరు తల్లి తండ్రి అంటే మా పిల్లలు వాళ్ళ ఫ్యూచరు వాళ్ళకి పుట్టే పిల్లలు గట్రా ఉంటారు కదా వాళ్ళ కార్యక్రమాలు అవి ఉంటాయి కదా ఇంటికి పెద్ద దిక్కులు మేమే అందుకని వాళ్ళు అన్నారు మా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతాయి ఎలా ఎవరు చేస్తారు మీరు బాబు ముందు అట్ట పోతే ఎట్ట అన్నారు అందుకని నేను తీసుకోదలుచుకోలేదు నీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి సంతానానికి మొత్తానికి నువ్వు చేయాలా సరే అన్నాళ్ళు బతుకుతావు చూస్తా లేవు మూడు రోజుల్లో చచ్చింది మూడు రోజులు చస్తాడు ఆ కుట్ట కొట్లాడి అప్పుడు వచ్చింది జ్ఞాపకం అని చెప్పిన మాట అప్పుడు వచ్చింది ఎక్కడ ఉట్టి కట్టి ఊరేగుతావరా బాబు దారి పిన గొర్రె తిరుగులాడుచున్నావా త్రోవ తిన గొర్రె బిరుగులాటు so deep

ఒక్కొక్కటే వ్యసనాలు వదిలిపెట్టలేక ఏసుప్రభు నమ్ముకొని మనసు పొంది బాప్తీసం పొందితే ఈ లింకులు తెంచుకోవాలి ఈ అక్రమ సంబంధాలు తెంచుకోవాలి ఈ గడ్డి తినే చేష్టాలు మానుకోవాలి ఈ పందులు కుక్కలు కూడా దాగని నేను తాగుతున్నా కదా తెగ తాగుతున్నా కదా పందులు తాగు కుక్కలు తాగు నేను తాగుతున్నా కదా దీన్ని వదిలిపెట్టుకోవాలి గేదెలు గొర్రెలు కూడా నవలను దాని నేను నోట్లో వేసుకొని ఊరక ఓట మింగుతున్నా కదా ఊట ఎట్టేసి బాగా నలిపి ఇట్టి తని ఎట్టదీసి ఎట్టదీసి ఎట్టబెట్టుకొని బాగా ఓట లాగుతున్నా కదా పెందలాడు పోవటానికి స్తోత్రం ఎంత వదిలిపెట్టుకోవద్దు మారు మనసు పొంది బాబు పొందితే ఓట ఎవడు మింగుతాడు జీవజలపు ఓట ఎట్టబెట్టి అంటుంటాడు కాబట్టి ఇప్పుడు నాకు ఈ ఓట ముఖ్యం ఆ జీవోజల వద్దు ఈ తంబాకు ఓట కావాలి ఈ కైని ఓట కావాలి కొంతమందికి మండిపోతుంటుంది వాక్యం చెప్పకుండా ఏం ఎందుకో అనుకునేవాళ్ళు వరి బాబా వాక్యంలో మ్యాటర్ అయ్యింది దేవునికి స్తోత్రం కలుగును గాక హలో వాక్యంలో ఇది కూడా చెప్పమని చెప్పాడు దరిద్ర పైన వదిలిపెట్టి రమ్మ రమ్మని పిలుస్తున్నాడు ఆయన వచ్చినోడు ధన్యుడు రాకపోయినాడు అన్యుడు అయిపోద్ది ఏం పర్లే అన్నీ బాగున్నంత వరకు అది ఏ దగ్గర ఏక దగ్గర పడింది ఒళ్ళు కాస్త ఏదన్నా తేడా పడిందంటే ఇంక కూర్చుంటుంది మంచంలో ఎట్ట అనుకోలేదయ్యా అసలు కళ్ళలో కూడా అనుకోలేదు అనుకున్నానా ఇలాంటి రోజు ఒక రోజు వచ్చిద్దా అనుకున్నా అనుకోమనేగా ఏసై చెబుతుంది మోసము రంగులావాము నాశనకూపము నిరతమో శోకము కాసము రంగులావాము నాశనకూపము నిరతమో చూడండి కో తాగిద్దామని చూడండి అది చూడేం చేసింది చూడండి అదిగో చూడండి దానికి తెలుసు దానికి తెలుసు ఏది తాగ ఏది తాగకూడదో కోతి మళ్ళది చూడండి పగలగొట్టిన చూడండి పగిలిపోయిన చూడండి దానికోసం అలా జీవితాన్ని అంకితం చేసుకుంటున్న మనిషి గతి ఏంటి జంతువు కంటే హీనమైపోయినట్టేగా ఆ మత్తుకు బానిసైపోయిన బ్రతుకు చూడండి కోతిని చూడండి మందుబాబులకు మండిది తీసేరా కోతులు కంటే హీనంగా కుక్కలు పందులు కంటే హీనంగా మాట్లాడుతున్నాడు రా చాలేమన్నా అక్కడక్కడ నాకు రోడ్ల మీద మందు బావులు తగుతారు వాళ్ళకి ఎంత నేను నేనంటే సీసా వెనకబెట్టుకుని వందలా చెబుతారు దేవునికి స్తోత్రం ఎంత గౌరవం అసలు చాలేమన్నా కనపడితే అసలు ఒక్కొక్కటైతే ఇంజన్ ఫ్యాంట్లోకి నెట్టి అంటాడు ప్రేమ నేనంటే గౌరవం దేవునికి స్తోత్రం కలిగి ఉ నేను నవ్వుకుంటా పోతా ఒకొక్కడైతే అప్పుడే ముట్టించిన సిగరెట్ ఇస్తరి పడేస్తాడు అప్పుడే పాప ఫ్రెష్గా ముట్టించుకొని ఒక్క దమ్ము లాగుంటాడు రెండో దమ్ము లాగబెట్టే నేను కనపడతాను సరేసి నేను ముందుకెళ్ళిన తర్వాత ఆ సిగరెట్కి వెళ్ళి దీనంగా చూస్తాడు అయిపోయాన్ని ఇప్పుడు వచ్చాడేంద్ర చాలు ఏమన్నా ముట్టించుకొని ఒక్క లాగానయ్యా కనీసం సగం కూడా తాగల అమ్మటో టర్నింగ్ తిరిగాడు ఆయన నేనేం చేస్తాను ఏందో వాళ్ళ ప్రేమ మరి నా మీద నాకు అర్థం కాదు ఏమండి ఒకటి అయితే ఇసిరేస్తాడు ఇసిరేసి నిజంగానే ఇసిరేస్తే బాగుండు మళ్ళీ పోయితే ఆడుకుంటాడు ఆడేసానని పిల్లరా దేనికోసం నువ్వు దేవుణ్ణి పక్కన పెట్టావు వ్యసనం కోసమా వ్యక్తి కోసమా కులం కోసమా మతం కోసమా లోక భోగాల కోసమా లంచాల కోసమా మోసాలు చేయాల్సి వస్తుందని దానికోసమో దేనికోసం పక్కన పెట్టావు ఏ సూప్రభుని విసర్జించడం ఏ సూప్రభుని ప్రక్కన పెట్టడం ఎంత డేంజరో తెలుసా నీకు తెలియనోడికి కేసు లేదు తెలిసిన నీకు ఫుల్ కేసు చాలా పెద్ద కేసు ఇది రేపు డేంజర్ అవుతుంది నీకు నీకు అర్థం కావట్లా నేను చెబుతున్నా జవసత్వాలు బాగున్నంత వరకు ఎముకల్లో మూలుగా బలిసి ఉన్నంత వరకు ఎముకల్లో మూలుగా బలిసి ఉన్నంత నేను బలి పంటలేదండి బైబుల్లో ఉంది అందుకని చెబుతున్నాను నేను ఎముకల్లో మూలుగా బాగా బలిసి ఉండగను మనిషికి జవసత్వాలు బాగా ఉండగను ఎగిరెగిరి పడుతుంటాడు అన్నీ కావాలంటాడు కాటి కాలు దాచుకున్న ముసలోని కదిలిచ్చు తాతయ్య పెళ్లి కావాలా అని అడుగు పెళ్ళి లేదు పాడలేదు పోరా సత్య నాకెందుకు అంటాడు చెతున్నా జవసత్వాలు ఉడిగిపోయినప్పుడు అన్నిటి మీద విరక్తి కలిగిద్ది అవన్నీ ఉన్నంత వరకు లైన్లో ఉన్నంత పొంగులు హంగులు ఈ డ్యాన్సులన్నీ కాబట్టి మనం మోసపోవద్దు మనం మోసపోవద్దు దేవుడు లోకం వెర్రితనం అన్న దాని నుంచే మనందరికీ రక్షణ మార్గాన్ని ప్రకటించాడు అదే శిలువ మార్గం దేవునికి కలుగును గాక